హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. Welcome to రూపా లావణ్య స్వరలహరి ఛానల్ అండి. ఈ ఛానల్ రూపా లావణ్య గారిది. ఆమె ఇందులో ఉన్న స్టోరీ ప్రతిదీ కూడా ఆమె మాత్రమే రాస్తారు. నేను కేవలం వాయిస్ ఇస్తాను. కాబట్టి మీరు ఈ ఛానల్ని చూసి ఇందులో స్టోరీస్కి మీ సపోర్ట్ అందించి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఇందులో ఫస్ట్ స్టోరీ ఏంటి అంటే నా రౌడీ కిల్లర్. ఈ స్టోరీ ఒక అందమైన అమాయకమైన అమ్మాయికి సంబంధించిన స్టోరీ అండి. అందమైన అమాయకమైన అమ్మాయి జీవితంలోకి ఒక కరడు కట్టిన శ్రీను లాంటి గూండా బలవంతంగా రావాలని చూస్తే తన జీవితం ఏమవుతుంది? చివరికి శ్రీను మూర్ఖత్వం గెలిచిందా? అమూల్య పట్టుదల గెలిచిందా? లేదంటే ప్రేమ గెలిచిందా అనేదే ఈ రౌడీ కిల్లర్ స్టోరీ అండి. తనని కిడ్నాప్ చేసి తన ఇంట్లోనే పెట్టుకున్న శ్రీను చెర నుండి అమూల్య అమూల్య ఎలా తప్పించుకుంటుంది? అసలు తప్పించుకుంటుందా లేదా అతని ప్రేమలో పడిపోతుందా? తెలుసుకోవాలంటే ప్రతిరోజు వచ్చే ఎపిసోడ్స్ని మిస్ అవ్వకుండా చూడండి. నేను కూడా ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా మీకు ఇస్తాను. స్టోరీ విని మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి సపోర్ట్ అందించండి.